మనం కండ్ల ద్వారానే ప్రపంచ సౌందర్యాన్ని చూడగలుగుతాం. అయితే కొంతమంది సైట్ మరియు హెడేక్తో బాధపడేవారు కంటి అద్దాలను వాడుతుంటారు. మరికొంతమంది సూర్యకిరణాల నుంచి తమ కళ్ళను రక్షించుకోవడానికి పలు రకాల అద్దాలను వాడుతుంటారు. ఇందుకు భిన్నంగా మార్కెట్లో పలు రకాల కంటి అద్దాలు అందుబాటులో ఉన్నాయి. అయితే వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఈ షణ్ముఖ ఆప్టికల్స్లో మాత్రం ఎలాంటి ఫ్రేమ్స్తో అయినా నిమిషాల వ్యవధిలోనే అద్దాలను తయారు చేసి ఇవ్వడం ఈ షాప్ ప్రత్యేకత.
అది షణ్ముఖ ఆప్టికల్ అండి. గత 13 సంవత్సరాలుగా మేము రన్ చేస్తున్నాము. మా దగ్గర వివిధ రకాల మోడల్స్ అన్ని లభిస్తాయి. గ్లాసులు కూడా computer glass, manual glass, photography glass, index glass, unbreakable glasses, ఈ వివిధ రకాల గ్లాసులన్నీ మా దగ్గర లభిస్తాయి. ఏ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం అయినా సరే మీకు అతి తక్కువ టైంలో మీకు అందివ్వగలము.
ఈ ఆప్టికల్ షాప్ను స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 1,00,000కు పైగానే అద్దాలను తయారు చేసి అమ్మినట్లు షాప్ యజమాని కిషోర్ కుమార్ తెలిపారు.
డాక్టర్ గారు ఇచ్చిన చిట్టి ప్రకారం గ్లాస్ కటింగ్ ఫిట్టింగ్ చేసి కూడా ఇవ్వగలము, అందిస్తాం మేము. వివిధ అన్ని రకాల గ్లాసులు మా దగ్గర లభించునండి. అన్బ్రేకబుల్ గ్లాస్ అండి ఇది. అన్బ్రేకబుల్ గ్లాస్ కావాలన్నా ఉంది, హై ఇండెక్స్ గ్లాస్ కావాలన్నా మా దగ్గర ఉంది. ఎక్కువ పాయింట్ వస్తే మందం వస్తే గ్లాసెస్, అది అతి తక్కువ థిక్నెస్ లో కూడా మేము అందివ్వగలము. చిన్నపిల్లలు ఉన్నాయి, అఫీషియల్ మోడల్స్ ఉన్నాయి, హాఫ్ ఫ్రేమ్స్ ఉన్నాయి, రెగ్యులర్ మోడల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క మోడల్స్ ప్రతి దాంట్లో మాకు ప్రతి వెరైటీస్ దొరుకుతాయండి. డాక్టర్ ప్రకారం చిట్టి ప్రకారం, డాక్టర్ ఇచ్చిన చిట్టి ప్రకారం ఎటువంటి నెంబర్ గ్లాస్ అయినా సరే 30 నిమిషాల గడువు లోపలనే మీకు ఫిట్టింగ్ చేసి ఇస్తానండి. మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క మోడల్స్లో అందరు లైక్ చేసే మోడల్స్ ఉన్నాయండి. కొత్త మోడల్స్ రాగానే మ్యాక్సిమం అప్డేట్ చేస్తాము. కస్టమర్స్ మ్యాక్సిమం ఫిక్స్ అయ్యి ఉన్నారు. మాకు నచ్చని వాళ్ళు అంటూ ఉండరు. ఒక్కసారి మీరు రండి, మీరు చూడండి. ఎటువంటి వెరైటీస్ అయినా మా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి మీకు.